Being an Indian, being a Telugu, <laughs> తెలుగులో తెలుగు వంటలు అక్కడ పోయి నేను ప్రమోట్ చేయడం అంటే it's like beyond imaginable for me. ఎందుకంటే నేను ఒక చిన్న టౌన్లో పుట్టి పెరిగాను, మళ్ళీ హైదరాబాద్లో చదివి ఇక్కడ జాబ్ చేసి తర్వాత పెళ్ళి అయిపోయి నేను యూకే వెళ్ళాను. అక్కడ వెళ్ళిన తర్వాత లైక్ మన ఆంధ్ర వంటలు దొరకాలంటే ఈజీ కాదు అక్కడ. సో నేను వెళ్ళిన 2001లో జనవరిలో వెళ్ళాను. అప్పటి నుంచి గుజరాతీ, పంజాబీ వంటలు అక్కడ చాలా దొరుకుతాయి, ఎందుకంటే చాలా పాపులేషన్ ఉన్నారు అక్కడ నుంచి. ఆంధ్ర నుంచి అంతమంది లేరు. సో నేను ఇప్పుడు వంట దొరకలేదంటే మనం చేసుకోవాలి. అండ్ నేను అప్పుడు అక్కడ వెళ్ళినప్పుడు అంత వంట చేసేదాన్ని కాదు. హైదరాబాద్ నుంచి వెళ్ళినప్పుడు ఇక్కడ అన్నీ దొరుకుతాయి, అమ్మ ఉంది, సో అన్నం అంత చేసి పెడుతుంది. అక్కడ వెళ్ళిన తర్వాత నేనే నేర్చుకొని అమ్మని ఫోన్ చేసే అప్పుడు రెసిపీలు కనుక్కొని అన్ని ఆంధ్ర వంటలు. అమ్మ ఒక్కటే కాదు, మా నైబర్స్, ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు ఇక్కడ ఆంధ్రాలో. అందరితో నాకు ఇష్టమైన వంటలని నేర్చుకొని నేను అక్కడ పోయి మా హస్బెండ్కు, అబ్బాయికు, ఫ్రెండ్స్కు అందరికీ తెలియని వంటకాలు నేను ఇంట్రొడ్యూస్ చేసి వాళ్ళని తినపెట్టి, స్పెషాలిటీస్ ఉన్నాయి. ఎస్పెషలీ బగారా బెంగన్ అంటున్నాను, ఆంధ్ర పప్పు, మోర్ దెన్ ఎనీథింగ్ మేము ఎంత యూరోప్ తిరిగి వరల్డ్ తిరిగి వచ్చినా ఆంధ్ర అన్నము, పప్పు, ఆలుగడ్డ fry, <laughs> that is our ultimate favourite. అది Andhra, that's like the ultimate soul dish అనమాట. సో లైక్ నేను చెప్పలేనంత ఆనందం నాకు అక్కడ వెళ్ళి మన ఆంధ్ర క్విజీన్ని నేను అక్కడ ఎంకరేజ్ చేసి, ఇప్పుడు కూడా నేను సప్పర్ క్లబ్స్ చేస్తాం. సప్పర్ క్లబ్స్ అంటే మనం వంట చేసి మా ఇంటికి వచ్చి వాళ్ళు ఇంట్లో ఎలా ఫెస్టివల్స్ చేసుకుంటారు ఇండియన్స్ అంతా బ్రిటిషర్స్కి చూపించడానికి సప్పర్ క్లబ్స్ రన్ చేస్తాను. సో వాళ్ళ ఇంటికి వచ్చి నేను లైక్ అరటాకు భోజనం పెడతాను. సో వాళ్ళందరూ తినేసి ఎంత ప్రోత్సహిస్తారో నాకు, సో ఇంకా చేయాలనిపిస్తుంది నాకు వంట చేసి అందరు తినిపెట్టి మన క్విజీన్ని నేను ప్రమోట్ చేయాలని. సో చాలా సంతోషంగా ఉన్నాను నేను ఇప్పుడు. నాకు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది ఇప్పుడు, ఎందుకంటే ఇంతకుముందు ఏమో ఇంట్లో చేస్తాను, ఫ్రెండ్స్ తింటారు, ఫ్యామిలీ తింటారు, వెళ్ళిపోతారు, కామెంట్స్ ఇస్తారు, నచ్చుతుంది. బట్ ఈ మాస్టర్ షెఫ్ స్టేజ్ అంటే మిలియన్ వ్యూవర్స్ చూసారు నన్ను టీవీ మీద. ఒక్కసారి అది చేసిన తర్వాత నేను ఇంకా నాకున్న టాలెంట్ ఏంటి, నేను మంచి వంట చేస్తాను. ఆ వంటని వాళ్ళు తిన్నారు, నచ్చారు. Like renowned chefs like John Torode, Greg Wallace అని చెప్పి మాస్టర్ షెఫ్ UK judges వాళ్ళకి నేను చేసిన బగారా బెంగన్ ఎంత ఇష్టమైందంటే వచ్చి కుక్కర్ నుంచే తీసుకుని తింటూ పోయారనమాట షోలో. సో అంత ప్రోత్సాహం వచ్చి అందరు నచ్చిన తర్వాత నేను నా ఇన్స్టాగ్రామ్ రీల్ అకౌంట్ ఓపెన్ చేసి నేను డైలీ చేస్తున్న ఫుడ్ నేను అక్కడ ప్రమోట్ చేస్తున్నాను నా రీల్స్ ద్వారా. మళ్ళీ లైక్ ఇప్పుడు లైక్ I said confidence ఎక్కువైంది నాకు ఇప్పుడు. I want to do more and more to promote Andhra cuisine.
I think ఇప్పుడు మీకు ప్యాషన్ ఉంటే మీరు ఏ కాంపిటీషన్ అయినా కంపీట్ చేయాలి ఎవరైనా అంటున్నాను, because there's no limit to age or ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏం చేస్తున్నారు, it doesn't matter. మీలో ప్యాషన్ ఉందంటే మీరు పోయి షోకేస్ చేసుకోవచ్చు and you will be successful in every way you can. Yeah, <laughs> నేను ఆబ్వియస్లీ నిన్న రాత్రి నేను వెజిటేరియన్ బిర్యానీ తిన్నాను. So I know food is much loved. It doesn't matter what it is, vegetarian, non vegetarian. Although I am, but there are people who appreciate non vegetarian food, and Mehfil is known for its biryani. And it's so my association is like it's since a long time with Mehfil, since they've established themselves, and now they've grown leaps and bounds. So I wish them all the success, because providing food and making people happy through food is the biggest thing anyone can do, I think. To reach people's hearts, food is the first thing, and they're doing that, and I wish them all the luck to continue doing that. Thank you. No, pleasure.